ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. తుంగైః అకృత్రిమగిరః స్వయముత్తమాంగైః యం సర్వగంధ ఇతి సాదరముద్వహంతి ఆమోదమన్యమధిగచ్చతి మౌలికాభిః సోపి త్వదీయ కుటిలాలక వాసితాభిః. ప్రియ భగవద్బంధువులారా, ఈనాడు మనం 19వ పాసురంలోకి ప్రవేశించాం. విలక్షణమైనటువంటి పాసురం అని ఎందుకు చెప్పుకుంటాము అంటే, భట్టర్ వారిని అమ్మ గోదాదేవిని తలుచుకునేలాంటి ఒక శ్లోకాన్ని అనుగ్రహించవలసినది అంటే ఈ పాసురార్థాన్ని ప్రధానంగా తీసుకుని నీలాతుంగ స్తనగిరితటి అనేటువంటి శ్లోకాన్ని మనకి అనుగ్రహించారట. కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తన్న పంచశయనత్తిన్ మేలేరి కొత్తలరు பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா వాయ్ తిరవాయ్ మైத்தடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலழவட்டாயிகான் எத்தனை ஏலும் பிரிவத்தகில்லாயால் தத்துவமன்று தகவு ఏలోర్ ఎంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈనాటి పాసురం పైకి శృంగార ప్రధానార్థంగా నీళాదేవి యొక్క వక్షస్థలం మీద శయనించినటువంటి స్వామి యొక్క రూపాన్ని మన కన్నుల ముందు కనిపింపచేసినప్పటికీ కూడా ఇందులో ఉండేటువంటి ఒక విలక్షణార్థాన్ని మనం తెలుసుకోవాలి అంటారు. ఇక్కడ కుత్తు విళక్కు అనేటువంటిది ఒక విశేషమైనటువంటి మాట. కుత్తు విళక్కు, తోరణ విళక్కు అని రెండు రకాలు ఉంటాయండి. అంటే తోరణ విళక్కు అని అంటే ఆలయాల్లో చూడండి, స్వామి యొక్క ద్వారం చుట్టూ అక్కడే ఉండి వెలుగుతూ ఉండేటువంటివి తోరణ విళక్కు. మరి కుత్తు విళక్కు అని అంటే దాన్ని ఎక్కడికైనా తీసుకొని రావచ్చు, గుత్తి దీపాలుగా మనం మంగళహారతులు ఇవ్వడానికి ఉపయోగపడతాయి అని. భగవద్ రామానుజ సంబంధంగా చెప్పుకుంటే గోష్ఠీపూర్ణులు మొదలైనటువంటి వాళ్ళు తోరణ విళక్కు అయితే భగవద్ రామానుజులు గుత్తి దీపం వంటి కుత్తు విళక్కు అన్నమాట. శ్రీరంగం కరిశైల మంజనగిరిం అన్నట్లుగా అన్ని దివ్య దేశాలు కూడా సంచరించేటువంటి దీపం లాంటి వారు మన భగవద్ రామానుజులు అనేటువంటి విశేషాన్ని కూడా మనం ఇందులో చెప్తాం. అంతేకాకుండా కాల్ కట్టి అనే ఒక పదప్రయోగం చేత గోష్ఠీపూర్ణుల దగ్గర ఆయన పాదాల మీద ఆన చేసి ఈ మంత్రాన్ని ఎవరికీ నేను చెప్పను అని భగవద్ రామానుజులు చెప్పిన వారే లోకుల యొక్క దీనస్థితిని చూసి అయ్యో వీరిని తరింపచేయకపోతే ఎలాగా అని చెప్పి పైకి ఎక్కి అందరినీ పిలిచి ఎవరికి ఉత్సాహమో ఎవరికి కావాలో వారందరికీ చెప్తాను రండి అని పిలిచినటువంటి ఉదారమైనటువంటి మనస్తత్వాన్ని ఈ కాల్ కట్టి అనేటువంటి పదం చేత ఆ వృత్తాంతాన్ని కూడా తలుచుకొని ఉడైవర్లు ఎంబెరుమానార్లు ఎలా అయ్యారా అనేటువంటి ఒక విశేష విషయాన్ని చెప్తారు అన్నమాట. అలాగే ఇక్కడ మనకి ఈ పాసురంలో మైத்து కిడంద వైత్తు కిడంద మలర్మార్పా వాయ్ తిరువాయ్ మైత్తడంకண்ணிనాய் நீ உன் மணாளனை ఎత్తనై పోదుం తుయిలజ వట్టాయిగా నమ్మ ఎంతసేపు విడిచిపెట్టవా ఎత్తనయ్యலும் పెరువార్తగిల్లాయాల్ తత్తువమన్రు, ఇది తగవు కాదు తల్లి, ఇది న్యాయం కాదు తల్లి అన్నట్లు పైకి చెప్పినా కూడా మనకి శ్రీభాష్యంలో తత్వమసి అనేటువంటి దానికి మిగిలిన సిద్ధాంతాల్లో చెప్పినటువంటి వ్యాఖ్యానానికి భగవద్ రామానుజులు చేసినటువంటి వ్యాఖ్యానానికి ఎంతో వైశిష్ట్యం ఉంది, ఎంతో భేదం ఉంది. ఎందుకంటే వారు చెప్పినటువంటివి సరిగ్గా సమన్వయించడానికి కుదరలేదు. రామానుజులు చెప్పినటువంటివి అద్భుతంగా కుదిరాయి అనే విశేషార్థం కూడా మనకి తత్వమన్రు తగవు అనేటువంటి పదాల చేత తెలుస్తుంది. ఇలా ఎన్నో విలక్షణార్థాలను సంతరించుకున్నటువంటి ఈ తిరుప్పావై వ్రతాన్ని అద్భుతంగా చేస్తున్నటువంటి శ్రీరంగగిరి ఉందే, ఆ రంగగిరిని ఒక్కసారి దర్శిస్తే చాలండి. అసలు మొట్టమొదట్లో మెట్ల మీద నుంచి వెళ్ళేటువంటి ఏర్పాటే ఉండేది. తర్వాత వాహనాల్లో కూడా వెళ్ళడానికి భక్తులకి సులభంగా శ్రీరంగనాథుని దర్శనం జరగడం కోసమని ఆ మార్గాన్ని కూడా చక్కగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం ఆ మార్గంలో వెళితే మనం బస్సు కారు దిగగానే వెంటనే అందమైనటువంటి చిన్న పుష్కరిణి కనిపిస్తుంది. అలా అలా 4 అడుగులు వేసేటప్పటికి చక్కటి చెట్లు, ప్రత్యేకంగా ఉసిరిక వృక్షాలు, ఆ తర్వాత ధన్వంతరి విగ్రహం, తర్వాత మనకి క్షేత్రపాలకుడైనటువంటి హనుమ దర్శనం. అలా ముందుకు వెళితే ధ్వజస్తంభాన్ని చుట్టి వస్తుంటే ఆ గోశాల, గోవుల యొక్క అంబారవాలు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి రంగగిరిని సేవిద్దాం. జై శ్రీమన్నారాయణ.